Good morning students, welcome to Young India Academy online classes. C D P O and E O Andhra Pradesh మరియు తెలంగాణ విద్యార్థులకు ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్లో భాగంగా ఒక ఇంపార్టెంట్ అంశాన్ని మేము ముందుకు తెస్తున్నాం. సో దీంట్లో మనకి ఉమెన్ అండ్ చిల్డ్రన్ వెల్ఫేర్ స్కీమ్స్లో దాదాపుగా ఒక ఇరవై పైగా క్వశ్చన్స్ అనేటువంటిది ఎగ్జామ్లో ఇరు రాష్ట్రాల ఎగ్జామ్ పేపర్లో గమనిస్తే తెలుస్తుంది. సో అట్లాంటి దాంట్లో ఒక ఇంపార్టెంట్ స్కీమ్ అనేటువంటిది central government scheme maternity benefit Yojana scheme. So ప్రసూతి ప్రయోజనాల పథకం. సో నేను ఎప్పుడు చెప్పినట్లనే స్కీమ్ని చదివితే ఎవడు ఎప్పుడు ప్రారంభించారు, ఎప్పుడు అమలు చేశారు, దీనిని ఏ మంత్రిత్వ శాఖ కింద అమలు చేస్తున్నారు, కేటాయించిన బడ్జెట్ ఎంత, లక్ష్యాలు ఏంటి, దీనికి ఏమైనా ఫినాన్షియల్ అసిస్టెన్స్ ఉందా, ఇలా చదవాలి. డైరెక్ట్గా క్వశ్చన్స్ కొన్నిసార్లు అడుగుతాడు. సో ఈ విధంగా ఏంటిది, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే చూస్తే ప్రసూతి ప్రయోజనాల పథకము లేదా మెటర్నిటీ బెనిఫిట్ యోజన పథకము, ఓకే, మహిళా మాతృత్వ ప్రయోజన పథకము అనేటువంటి పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు అని అడుగుతాడు. సో ప్రారంభించింది ఎప్పుడు అని అంటే మనకి December thirty first December thirty first two thousand fifteen ప్రారంభించారు, రెండు వేల పదిహేనులో ప్రారంభించారు. సో అలానే అమలు ఎప్పుడు చేశారు అని అడిగితే జనవరి ఒకటి, ఓకే, సో జనవరి ఒకటి రెండు వేల పదిహేడున దీన్ని అమలు చేశారు. ఎందుకు అని అంటే మీరు గమనించండి, మెటర్నిటీ బెనిఫిట్ యోజన యాక్ట్ అనేది టూ థౌజండ్ సెవెంటీన్లో చేశారు. ఓకే, టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ యొక్క చట్టాన్ని చేయడం జరిగింది. సో మరి ఈ యొక్క మెటర్నిటీ బెనిఫిట్ యోజన కింద గర్భిణీ స్త్రీలకు ప్రసూతి ప్రయోజనాలు అందించాలనేది ఎక్కడ తెలుస్తుంది అని అంటే ఆర్టికల్ ఫార్టీ టూలో ఈ అంశం ఉంది. రాజ్యాంగంలోని నలభై రెండవ అధికరణలో ఈ యొక్క మహిళలకి ప్రసూతి ప్రయోజనాలను మెటర్నిటీ బెనిఫిట్స్ని అందించాలని ఉంది. సో దీన్ని అమలు చేయడంలో భాగంగా రెండు వేల పదిహేడులో చట్టం చేశారు. ఈ చట్టాన్ని అమలు చేయడంలో భాగంగా ఈ పథకాన్ని తీసుకొచ్చారు జనవరి ఒకటి రెండు వేల పదిహేడున. సో ప్రారంభించింది ఎవరు అని అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీనిని ప్రారంభించడం జరిగింది. సో దీంట్లో అలానే దీన్ని అమలు చేయడానికి ఉన్నటువంటి చట్టం ఇదొకటి అని చెప్పాం, ఆర్టికల్ ఒకటి అని చెప్పాం. ఇంకా ఏంటిది, National Food Security Act two thousand thirteen, రెండు వేల పదమూడు ఆహార భద్రతా చట్టంలోని సెక్షన్ మనకి ఫోర్ బిని అమలు చేయడంలో భాగంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారు. వాడు అడుగుతాడు. సో ఆహార భద్రతా చట్టంలోని ఏ సెక్షన్ అనేది ఈ యొక్క ప్రసూతి ప్రయోజనాలని అందించి వారి యొక్క పోషకాహార లోపాన్ని నివారించాలి అని తెలియజేస్తుంది అని అడగచ్చు. సో సెక్షన్ ఫోర్ బిని అమలు చేయడంలో భాగంగా గర్భిణీ బాలింతలకు పోషకాహారాన్ని అందించి వారిలో పోషకాహార లోపాన్ని నివారించాలని ఈ యొక్క చట్టంలోని సెక్షన్ ఫోర్ బి చెప్తుంది. కాబట్టి సో దీన్ని అమలు చేయడంలో భాగంగా కూడా మనకి ఈ యొక్క స్కీమ్ అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. సో దీంట్లో ఎంత ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు అని అంటే